జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలకి జిల్లా నలుమూలల నుంచి, అన్ని మండలాల నుంచి, అన్ని ప్రజారంగాల నుంచి ఆరు వందల మంది ప్రతినిధులు మహాసభల్లో పాల్గొంటూ ఉన్నారు. ఆరు వందల మంది ప్రతినిధులు, పరిశీలకులంతా ఆరు వందల మంది పాల్గొంటారు.
మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తామని అడుగుతాను.
ఈ మహాసభల్ని ఇరవై పంతొమ్మిది పద్దెనిమిది తారీఖు నాడు ఉదయం సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రావుల్ గారు ఈ మహాసభల్ని ప్రారంభిస్తూ మాట్లాడతారు.
ఓకే
దానికంటే ముందు అక్కడ సిపిఎం పార్టీ డివిజన్ కార్యాలయం నుంచి మహాసభ ప్రాంగణం వరకు ప్రదర్శన ఉంటుంది. అట్లాగే ఈ మహాసభలో బివి రావుల్ గారితో పాటు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య గారు, పోతినేని సుదర్శన్ రావు గారు, కేంద్ర కమిటీ సభ్యులు బి వెంకట్ గారు, సాయిబాబా గారు, పాలడు భాస్కర్, వీళ్ళందరూ కూడా ఇతర నాయకులు, అనేక మంది రాష్ట్ర నాయకులు పాల్గొంటున్నారు. ప్రతి సంవ ప్రతి మూడేళ్ళకు ఒకసారి క్రమం తప్పకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే, కరోనా వచ్చినప్పుడు ఒక సంవత్సరం పాటు ఆలస్యమైంది. ప్రతి మూడేళ్ళకు ఒకసారి శాఖ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి దాకా షెడ్యూల్ ప్రకారం మహాసభలు నిర్వహించి కొత్త కమిటీలని, నాయకత్వాన్ని ఎన్నుకున్నటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో సిపిఎం పార్టీ ఉంది. అది ఆ వరవడి కొనసాగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది. మన జిల్లాలో సెప్టెంబర్ అక్టోబర్ మధ్య నెల రోజుల్లో ఐదు వందల పదహారు శాఖ మహాసభలు నిర్వహించాం ఖమ్మం జిల్లాలో. అట్లాగే ఇరవై ఎనిమిది మండల కమిటీలు, మండల పట్టణ కమిటీలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మహాసభలు నిర్వహించాం. గతంలో మధ్యలో రద్దయినటువంటి డివిజన్ కమిటీని తిరిగి పునరుద్ధరించాం. ఇప్పుడు ఐదు నియోజకవర్గాల్లో ఐదు డివిజన్ కమిటీలు కూడా మహాసభలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జిల్లా మహాసభల్ని జరుపుకోబోతున్నాం. ఈ మూడు సంవత్సరాల కాలంలో రాజకీయంగా అననుకూల పరిస్థితున్నప్పుడు కూడా సిపిఎం పార్టీ నిత్యం ప్రజా సమస్యల మీద స్పందిస్తూ వాటి కోసం పనిచేస్తూ పోరాడుతూ వచ్చిన పార్టీగా సిపిఎం పార్టీ ఉంది. ముఖ్యంగా ఈ కాలంలో పోడు భూముల మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పోడు భూముల పట్టాలు ఇవ్వకుంటే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలోనూ ఇతర అనేక వామపక్షాలని, ప్రజా సంఘాలను ఐక్యం చేసి అనేక ఉద్యమాలు నిర్వహించాం. ఇరవై రెండు అక్టోబర్లో మన జిల్లాలో రెండు కేంద్రాలు ఐదు వేల మందితో బహిరంగ సభ నిర్వహించాం పోడు పోలుకేక పేరుతోటి. అశ్వరావుపేట నుంచి ఆదిలాబాద్ దాకా ఇచ్చిన పిలుపులో ఖమ్మం జిల్లాలో మూడు కేంద్రాలు మొత్తం దాదాపు ఉదయం నుంచి సాయంత్రం నాలుగింటి వరకు రోడ్లు దిగ్బంధం చేశాం. ఈ పోరాట ఫలితంగా కేసీఆర్ ప్రభుత్వం ముందుకొచ్చి సర్వేలు నిర్వహించింది. సుమారు ఖమ్మం జిల్లాలో ఎనిమిది వేల మందికి పట్టాలు వచ్చాయి, అంతకుముందు లేని వాళ్ళకి. ఇంకా చాలామంది రావాల్సి ఉండి ఇవ్వలేదు. అట్లే గిరిజనేతర పేదలు కూడా ఇస్తామని చెప్పి సర్వేలు చేశారు. ఈ పోరాట ఫలితంగా ప్రభుత్వం చేయలేదు, కేసీఆర్ పూర్తిస్థాయిలో అమలు చేయలేదు, ఆ సమస్య కొనసాగుతూ ఉంది. ఈ పోరాట ఫలితంగానే ఎనిమిది వేల మంది గిరిజనులకు పట్టాలు దక్కినాయని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఇది ఒకటే కాకుండా కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కొత్త మోడల్లో ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ ద్వారా భూములు లాగేసే ప్రయత్నం మొదలుపెట్టింది. ఖమ్మం జిల్లా నుంచే ప్రయోగ దీని ఒక ప్రయోగం మొదలుపెట్టారు. మన జిల్లాలో ఐదు కేంద్రాల్లో ఒకటి ఖమ్మం రూరల్ మండలం తీర్థాల రెవెన్యూ పరిధిలో మంగళగూడెం, అజ్జరగూడెం, పోలిచెట్టుగూడెం పరిధిలో, కొణిజర్ల మండలం తనికెళ్ళ సమీపంలో, వైరా మున్సిపాలిటీ ఉన్నటువంటి సోమవారం దగ్గర, అట్లాగే సత్తుపల్లి మండలం బేటిపల్లి బేటిపల్లిలో, రఘునాథపాలెం మంచుకొండ, ఈ కేంద్రాలు ఉన్నటువంటి గతంలో ఎప్పుడో ప్రభుత్వం పేదలకి అసైన్మెంట్ భూములు ఇచ్చింది. ఆ భూములు తీసుకొని ల్యాండ్ పూలింగ్ సిస్టంలో తీసుకొని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని డెవలప్ చేసి రైతులకి రియల్ ఎస్టేట్ చేయడం కోసం తర్వాత థర్టీ పర్సెంట్ అని ట్వంటీ పర్సెంట్ కుదించారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకించాం. అన్ని ప్రాంతాల రైతులతో సమావేశాలు పెట్టాం, మీటింగ్లు పెట్టాం, సర్వే పోతే అడ్డుకోవడం జరిగింది. మొత్తం మీద ఈ కార్యాచరణ జరగకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఎనిమిది వందల ఏడు వందల ఎనభై ఎకరాల భూములు ప్రభుత్వం లాగేసుకోవాలని చూస్తే వాటిని అడ్డుకొని పోరాడి తిరిగి పేదలకు ఉండే విధంగా చేసినటువంటి పోరాటం ఈ కాలంలో కూడా జరిగింది. దీంతో పాటు కూలి పోరాటాలు, వ్యవసాయ కార్మికులకు కూలి రేటు పెరగాలని చెప్పి దాదాపు జిల్లా వ్యాప్తంగా నాలుగైదు వందల గ్రామాల్లో ప్రచార క్యాంపులు నిర్వహిస్తున్న ప్రతి సంవత్సరం. గత ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో మూడు వందల యాభై గ్రామాల్లో కూలి పోరాటాలు జరిగాయి జిల్లాలో. ముప్పై ఎనిమిది గ్రామాల్లో సమ్మెలు కూడా జరిగాయి దాదాపు పది రోజుల పాటు. అన్ని గ్రామాల్లో కూలి రేటు పెంచుకోవడం జరిగింది. కూలి పోరాటం విజయవంతంగా జరగడం జరిగింది. ఇది ఒకటే కాకుండా మరొక ముఖ్యమైన పోరాటం భూ నిర్వాసితుల పోరాటం. మన జిల్లాలో నాగపూర్ టు అమరావతి రోడ్డు ఒకటి వస్తూ ఉంది, గ్రీన్ఫీల్డ్ హైవే అనేది. అట్లాగే ఇప్పటికే ఖమ్మం నుంచి దేవరపల్లి దాకా రోడ్డు గ్రీన్ఫీల్డ్ హైవే కొనసాగుతుంది. సీతారామ ప్రాజెక్టు కోసం భూముల సేకరణ చేస్తున్నారు. ఈ భూసేకరణ అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది. రెండు వేల పదమూడు కేంద్రం ఆమోదించిన చట్టాన్ని అమలు చేయకుండా కేసీఆర్ మధ్యలో మార్చి రెండు వేల పదహారు ముందుకు పట్టుకొచ్చాడు. రైతులకి కనీసం న్యాయం జరగకుండా పరిస్థితి ఏర్పడింది. దీని మీద మేము చాలా కాలంగా పోరాడుతున్నాం. దాదాపు ఈ అమరావతి నా నాగపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే దాని మీద ఇప్పటికీ సుమారు పద్నాలుగు వందల రోజులు పై పంతొమ్మిది వందల అరవై రోజులు పైగా ఈ ఆందోళన కొనసాగుతుంది. మూడు సార్లు షెడ్యూల్ రద్దు చేసుకున్నారు. అంటే ఒకసారి షెడ్యూల్ ప్రకటిస్తే భూసేకరణకు సంవత్సర కాలం ఉంటుంది. అది నాలుగు సార్లు వాయిదా ఇచ్చాం. అనేక సార్లు ధర్నాలు, R D O office, M R O office, collector ఆఫీసులు, సర్వేలను అడ్డుకోవటం, పెద్ద ఎత్తున రెండు వందల మంది పోలీసులు మోహరించి కూడా బలవంతంగా రైతులను అరెస్ట్ చేస్తే ముందు వాటిని అడ్డుకునే ప్రయత్నం ఈ రకంగా చేస్తూ వాయిదా ఇస్తూ వచ్చింది. సరే, నాగపూరు అమరావతి వాయిదా పడుతూ వచ్చింది. ఇక్కడ కోట్ల రూపాయలు, ఎకరం కోటి రూపాయలు రెండు కోట్లు అమ్ముతా ఉన్నారు. ఇరవై లక్షలు పాతిక లక్షలు ఇస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని అడ్డుకోవడం జరుగుతూ ఉంది. రెండవది, దేవరపల్లి ఖమ్మం రోడ్డు కూడా ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ చేశారు. మా పోరాట ఫలితంగా చివరికి అది ఇప్పుడు ముప్పై లక్షల దాకా పరిహారం వచ్చింది. అది ఈ పోరాటం కొనసాగించడం జరుగుతుంది. దీంతోపాటు జిల్లాలో దాదాపు రైతు రుణమాఫీ కోసం గత కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక ఆందోళనలు చేశాం. దాదాపు జిల్లా వ్యాప్తంగా అనేక సందర్భాల్లో. మొన్న కాంగ్రెస్ వచ్చిన తర్వాత పూర్తి చేయకముందే రేవంత్ రెడ్డి గారు వైరాలో పూర్తయిందని ప్రకటించడంతో రైతుల్లో ఆందోళన వచ్చింది. మన జిల్లాలో మూడు లక్షల డెబ్బై ఒక వేల మందికి రుణమాఫీకి అర్హులు ఉంటే లక్ష పదిహేను వేల మందికి మాఫీ చేసి అయిపోయిందని ప్రకటించారు. దీని మీద రియాక్షన్ వచ్చి ఇరవై ఎనిమిది మండలాల్లో దీని మీద ఆందోళన చేసాం. ప్రభుత్వం మళ్ళీ తిరిగి వాటిని వినతులు స్వీకరిస్తాం, మళ్ళీ ఇస్తామని చెప్పి హామీ ఇస్తూ పొడిగిస్తూ వచ్చింది. అట్లా ఇంకా అనేక సాగర్ నీటి సాగునీటి సమస్య కోసం సీతారామ ప్రాజెక్టు భూసేకరణ మీద కామేపల్లి, కారేపల్లి మండలాల్లో కూడా అతి తక్కువ రేటుకి ఐదు లక్షలకి పరిహారం వాళ్ళు ముందుకు వస్తే దాన్ని అడ్డుకొని సుమారు పన్నెండు లక్షల రూపాయలు వచ్చేలాగా రైతులకు చేసిన దాంట్లో పార్టీ యొక్క కృషి ఉంది. ఈ ఒకటే కాకుండా జిల్లాలో దేశంలో మతత్వ ప్రమాదం పెరుగుతూ ఉంది, ఫ్యాసిస్ట్ రాజకీయ ప్రమాదం పెరుగుతుంది. వీటిని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామిక, లౌకిక వామపక్ష శక్తులన్నీ ఐక్యం చేసే ప్రయత్నంలో అనేక విశాల వేదికలు సీసీఐ ఏర్పాటు చేయటం కానివ్వండి, పూర్వ విద్యార్థి వేదికల పేరుతో కానివ్వండి, ఎన్ఆర్ఐ పేరెంట్స్ రకరకాల వేదికలతో అందరినీ భాగస్వామ్యం చేస్తూ దాదాపు జిల్లాలో ఈ మూడు సంవత్సరాల్లో సుమారు నలభై పైగా సెమినార్లు నిర్వహించాం. పెద్ద సంఖ్యలో ఇతరులు, చాలామంది ప్రజాస్వామికవాదులు, హిందుత్వ రాజకీయాలను వ్యతిరేకించి అన్ని రకాల శక్తులను ఒక వేదిక మీద పట్టుకొచ్చే ప్రయత్నం అది కొనసాగించాం. ప్రత్యేకించి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా దీంట్లో బీజేపీకి ఎటువంటి పాత్ర లేదు, ప్రమేయం కూడా లేదు. కానీ దాన్ని మత కోణంలో మార్చి ముస్లిం వ్యతిరేకత రెచ్చగొట్టడం కోసం తీసుకొస్తున్న దాన్ని అడ్డుకోవడం కోసం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పది పదిహేడు మధ్యలో మేము జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహిస్తాం. దాదాపు జిల్లాలో రెండు వందల ముప్పై రెండు కేంద్రాల్లో ఈ తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవ సభలు నిర్వహించాం. అట్లాగే తొంభై ఐదు కేంద్రాలు ప్రదర్శనలు జరిగాయి. యాభై రెండు సెంటర్లో బైక్ ర్యాలీలు జరిగాయి. ఇరవై రెండులో ఖమ్మం నాలుగు వైపుల నుంచి ఐదు వైపుల నుంచి ఐదు ర్యాలీలు వచ్చాయి ఖమ్మం భక్త రామదాస్ గ్రౌండ్లోకి. మోటార్ సైకిల్ ర్యాలీలు కూడా తీసుకొచ్చి ఇటువంటివన్నీ కూడా ఈ జిల్లా ప్రజల్ని అప్రమత్తం చేయటంలో ఈ ప్రజాస్వామిక చైతన్యాన్ని కలిగించడంలో ఈ అన్ని ఉద్యమాలు నిర్వహిస్తూ వచ్చాం. వీటితో పాటు ఖమ్మంలో ప్రతిష్టాత్మకంగా వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర మహాసభ నిర్వహించాం. ఈ కాలంలో దాదాపు ఒక మూడు నెలల పాటు జిల్లాలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరిగింది. దాదాపు ముప్పై వేల మందితో పెద్ద ర్యాలీ నిర్వహించాం. ఒక లక్ష మంది పైగా జనాన్ని జిల్లా నుంచి సమీకరించాం. దీన్ని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ గారు కూడా హాజరయ్యాడు. చాలా బాగా జరిగిన బహిరంగ సభ. ఈ బహిరంగ సభ అనేది బాగా రైతుల్లో, వ్యవసాయ కార్మికుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చింది. ఇది నిర్వహించడం జిల్లా పార్టీ దాన్ని చాలా పట్టుదలతో మహాసభలు విజయవంతం చేయడం జరిగింది. ఇవే కాకుండా జిల్లాలో నిత్యం అనేక సమస్యలు, ధరలు పెరిగినప్పుడు కానివ్వండి, ప్రజలపైన భారాలు వేసినప్పుడు కానీ, పన్నులు పెంచినప్పుడు కానీ, బడ్జెట్లో సరిగ్గా మన జిల్లా కేటాయింపులు చేయనప్పుడు కానీ, అన్నిటి మీద కూడా ఆందోళన నిరసనలు కొనసాగిస్తూ దేశంలో దళితులపైన, మైనారిటీలపైన, మహిళలపైన జరుగుతున్న అత్యాచారాలని వాటి వ్యతిరేకంగా కూడా జరిగే కార్యక్రమాలు నిత్యం సిపిఎం పార్టీ అంటేనే నిత్యం పోరాడే పార్టీగా ఈ జిల్లాలో ఉంది. దాదాపు అన్ని సమస్యల మీద ముందుగా స్పందించడం, వాటి మీద పోరాడే పార్టీగా సిపిఎం పార్టీ జిల్లాలో ఉద్యమాలు నిర్వహిస్తూ వచ్చింది. పార్టీ అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి చనిపోయినప్పుడు జిల్లాలో నాలుగు వందల కేంద్రాల్లో సంస్మరణ సభలు కూడా నిర్వహించడం జరిగింది. ఉద్యమాలు, ఆందోళనలు, సమస్యల మీద పోరాటాలే కాకుండా అట్లాగే ఈ కాలంలో మేము ప్రత్యేకంగా జర్నలిస్టు సమస్య మీద అన్ని ఉద్యమాలకు జర్నలిస్టులు వస్తారు బాగా చేయడం, కానీ జర్నలిస్ట్ సమస్య చేయట్లేదు. ఇది కూడా లోపాన్ని గుర్తించాం మేము. మా వైపు నుంచి జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇవ్వాలని చెప్పేదాన్ని సిపిఎం పార్టీ అనేకసార్లు మీతో కలిసి మీ ఆందోళనలు మద్దతు ఇవ్వడమే కాకుండా ప్రత్యేకంగా సిపిఎం పార్టీని ఒక ధర్నా కార్యక్రమం నిర్వహించాం. నిర్వహించడమే కాకుండా తిరిగి మళ్ళీ ఒక ప్రభుత్వం ముందుకు రాకపోతే ఒక రౌండ్ టేబుల్ పెట్టాం. అన్ని సంఘాలను ఐక్యం చేసి, మొత్తం జర్నలిస్టులందరినీ ఐక్యం చేసి దీనికి మద్దతుగా అన్ని పార్టీలు కూడగట్టి ఆలోచన కూడా చేసాం. అన్ని పార్టీలు కూడా కూడగట్టి గట్టి ఒత్తిడి చేయకపోతే ఈ సమస్య పరిష్కారం కాదు కాబట్టి అది చేయాలని చెప్పి ప్రయత్నం చేసాం. సరే, అది ప్రభుత్వం ముందుకు వచ్చి ఇస్తుంది, సొసైటీ ఏర్పడింది, కొద్ది టైంలో కాకపోతే చేద్దామని చెప్పి అంటే కొంచెం వెనక్కి తగ్గాము. కానీ గత ప్రభుత్వం కానీ గత మంత్రి గారు కానీ ఇచ్చిన హామీ ఆమె నిలబెట్టుకోలేదు, ఇవ్వలేకుండా పోయారు. ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా ఇస్తామంటుంది తప్ప ఇవ్వడానికి కావాల్సిన కార్యాచరణ మాత్రం సరిగ్గా సీరియస్గా తీసుకోవటం లేదు. రాబోయే కాలంలో కూడా ఇళ్ల స్థలాలు రాకపోతే ఖచ్చితంగా ఈ జనవరి తర్వాత ఈరోజు ప్రభుత్వం ఏమైనా ముందుకు వచ్చి ఇస్తే ఇచ్చి, లేకపోతే ఖచ్చితంగా మేము మళ్ళీ జర్నలిస్టుల కోసం పార్టీనే ఒక కార్యాచరణ తీసుకొని అందరం కలుపుకొని కూడా మీ తరఫున చేయాలని చెప్పి అనుకున్నాం. అటువంటి చేసిన ప్రయత్నం జిల్లాలో చేసిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలు కూడా సిపిఎం పార్టీ మన జిల్లా చూసిన తర్వాత అనేక జిల్లాలు కూడా ఇటువంటి కార్యక్రమం కూడా చేశారు.
ఈ ఉద్యమాలే కాకుండా జిల్లాలో నిరంతరం సర్వీస్ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం పట్టుదలతోటి. దాదాపు ఆరు కేంద్రాల్లో ప్రతి నెల ప్రతి నెల ఆరు కేంద్రాల్లో బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్, పక్షవాతం నిరంతరం రెగ్యులర్గా ఉండే పేషెంట్లకు వీళ్ళకి ఆరు కేంద్రాలు వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం క్రమం తప్పకుండా. వంద రూపాయలకే సరిపడినన్ని మందులు, ఉచితంగా పరీక్షలు కానీ ఇవన్నీ కూడా చేపిస్తూ వంద రూపాయలకే ఇస్తూ దాదాపు జిల్లాలో నాలుగు వేల మంది సుమారు ఆరు కేంద్రాల్లో ప్రతి నెల వైద్యం పొందుతున్నారు. యావరేజ్గా ఈ జబ్బులున్న వాళ్ళకి యావరేజ్ రెండు రెండున్నర వేల రూపాయలు ఖర్చు అవుతుంది నెలకి. దాన్ని వంద రూపాయలకు అందించే ప్రయత్నం అది కొనసాగిస్తుంది. దాదాపు ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలుగా, తొమ్మిది సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఆరు కేంద్రాలు కొనసాగుతున్నాయి. దీంతోపాటు మధ్య మధ్య ఈ క్యాంపుల్లోనే ఈ వై జబ్బులకే కాకుండా మధ్యలో ఒక నెల ఆర్టు, ఒక నెల ఇతర జబ్బులకు కూడా స్పెషలిస్టులను కూడా తీసుకొచ్చి చేయించడం. ముఖ్యంగా క్యాన్సర్ మీద నలభై ఏళ్ళు దాటిన మహిళలకు క్యాన్సర్ సమస్య పెరుగుతుంది కాబట్టి అవి టెస్టులు చేయించాం రెండు మూడు మూడు కేంద్రాల్లో. ఒక టెస్ట్ పదకొండు వేల రూపాయలు పైగా అవుతుంది. అలాంటి ఉచితంగానే టుడే ఎక్కువ చేస్తే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఉచితంగా చేపిస్తూ దాదాపు ఈ కాలంలో సుమారు ఇరవై లక్షల రూపాయలు అయినటువంటి టెస్టులను కూడా ఉచితంగా పేషెంట్లకు అందించడం జరిగింది. ఇదే కాకుండా మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా, ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు దాదాపు ఎప్పుడు కనివినంత స్థాయిలో వచ్చినప్పుడు పార్టీ ఆ రోజుకే వెంటనే స్పందించి చాలామంది కార్యకర్తలు, నాయకులు వరదల్లోకి జనాన్ని తీసుకురావడంలో, జనాన్ని కాపాడే ప్రయత్నం చేయడంతో పాటు వెంటనే అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, మంచినీళ్ళు సప్లై చేయడం దగ్గర నుంచి, తెల్లారి నుంచి నీళ్లు బురద ఉంటే పేద పేదలకి పోయి ఇళ్ళకి పోయి బురదని కూడా ఎత్తేయడానికి కోసం కూడా మా వాలంటీర్లు పోయి సహకరించడమే కాకుండా యూత్ డివైఎఫ్ఐ కార్యకర్తలు సర్వీస్ చేయడమే కాకుండా సుమారు నలభై లక్షల విలువైనటువంటి వస్తువుల్ని దాతల నుంచి సేకరించి అది ఆ కిరాణా సరుకులు కానివ్వండి, రైస్ కానివ్వండి, రకరకాల వస్తువుల్ని కిట్లుగా ఏర్పాటు చేసి దాదాపు నలభై లక్షల విలువైనటువంటి వస్తువుల్ని ఖమ్మం జిల్లా ఈ ఖమ్మం నగరంలో, అట్లాగే మరి కొన్ని తండాలు, రూరల్ మండలం, తిరుమలాయపాలెం మండలం, రాకాసి తండ, కృష్ణా తండ, వాళ్ళ తండలు కూడా పూర్తిగా మునిగిపోయి ఆ తండల్లో సహకారం చేయడం, బట్టలు కొనివ్వటం అన్నీ చేసాం. ఇదే కాకుండా పాత బట్టలు కూడా సేకరించాం. ఏడు వేల మందికి పాత బట్టల ప్యాకెట్లు అందించాం. మంచి స్పందన వచ్చింది జిల్లా వ్యాప్తంగా వచ్చి ఇక్కడ అయితే వాటి మొత్తం గ్రేడ్ మంచి పనికొచ్చే వాటిని చూసి అందించడం జరిగింది. ఇలాంటి సర్వీస్ కూడా కొనసాగుతుంది. ఉపాధి ఉద్యమాలు నిరంతరం ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ దగ్గర నుంచి సమస్య మీద పోరాడుతూనే సర్వీస్ ప్రభుత్వం మీద వైద్యం అందరికీ అందు అందుబాటులో కావాలని చెప్పి, ప్రభుత్వ వైద్యశాలని బలోపేతం చేయాలని చెప్పి, డాక్టర్లని పోస్టులను భర్తీ చేయాలని చెప్పి చేస్తూనే మా వంతు కర్తంగా వైద్యం అందించే ప్రయత్నం కూడా ఈ పట్టుదలతోటి కొద్ది రోజులు చేయడం తేలిక కానీ పట్టు వదలకుండా చేయడం అనేది చాలా సమస్య. అయినా సరే అది ఎక్కడ రాజీ పడకుండా అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా ఈ ప్రజలకు వైద్యం అందించే ప్రయత్నం కూడా పార్టీ పోరాడుతుంది. ఉద్యమాలు, సర్వీస్ కార్యక్రమాలతో జిల్లాలో సిపిఎం పార్టీ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండి పోరాడుతున్న పరిస్థితి. దీని అందరూ కూడా మీరంతా మా మహాసభలను విజయవంతం చేయడానికి మీ ద్వారా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నా. మీరంతా కూడా ఈ మహాసభల కవరేజీ మరింతగా జిల్లాలో రాబోయే కాలంలో ఈ మహాసభ అనంతరం మళ్ళీ సమస్యల మీద మరింత సమరశీలంగా ఉద్యమాలు చేయడం కోసం తిరిగి అన్ని స్థాయిలో నాయకత్వాన్ని, కమిటీలను ఎన్నుకోవడం ద్వారా మళ్ళీ నిర్మాణం పటిష్టం చేసుకుని మరిన్ని ఉద్యమాలకు సమాయత్తం కావడం కోసం ఈ మహాసభ నిర్వహిస్తున్నాం. దీనికి అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. అంటే ప్రధానంగా జిల్లాలో ఒకటి మన జిల్లాకు సంబంధించి సీతారామ ప్రాజెక్టు ఒకటి దీర్ఘకాలిక పెండింగ్ ఉంది. సీతారామ ప్రాజెక్టును సాధించింది, పోరాడింది సిపిఎం పార్టీ. అది చాలా కాలంగా సాగుతూ కొనసాగుతూ వస్తుంది. అది మొన్న కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ప్రకటించండి, ఇరవై ఆరు జనవరి ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేస్తూ ఉన్నారు. కానీ మధ్యలో పూర్తని ప్రకటించారు. జూగురుపాడు నుంచి అడ్డంగా ఒక ఎనిమిది కిలోమీటర్లు ఇచ్చి ఏనుకూరు దగ్గర కాలువకు లింక్ చేశారు, ప్రారంభోత్సవం చేశారు. ఇప్పటికీ ఆ కాలువ తీయడం పూర్తి కాలేదు. ప్రారంభోత్సవం చేశారు కానీ ఆ కాలువ తీయడం పూర్తి కాలేదు. రెండోది, దీని ప్రధాన లక్ష్యం ఏంటంటే దుమ్ముగూడెం దగ్గర గోదావరి నుంచి వచ్చి పాలేరుకి అనుసంధానం చేయటం, మధ్యలో బయ్యారం రిజర్వ్ దాన్ని బ్యాలెన్స్ రిజర్వాయర్ని మార్చడం, తర్వాత టేకులపల్లి మండలంలో బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉంది, రోళ్లపాడు చాలా పెద్ద రిజర్వాయర్ అది, దాని పెద్ద ఖర్చు కూడా అవసరం లేదు. గుట్ల మధ్య దాన్ని వాటికి అనుసంధానం చేసి చేస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లా కూడా కవర్ అయ్యి దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలకి రెండు పంటలకి గ్యారంటీగా నీళ్లు అందించేటువంటి మంచి ప్రాజెక్ట్ ఇది. దీన్ని సాధించాం. దీనికోసం నిధులు ఇవ్వకపోతే కూడా పోరాటం చేసాం, హైదరాబాద్ దాకా పాదయాత్రలు చేసాం, జిల్లా అంతా యాత్రలు చేసాం. కానీ నత్తనడక నడుస్తూ ఉంది. ఇప్పటికి ఇంకా వచ్చే రెండు నెలలు పూర్తి చేస్తూ ఉన్నారు. కానీ సుమారు ఆరు వేల ఎకరాలు డిస్ట్రిబ్యూటరీ కాలువల కోసం కూడా భూసేకరణ చేయాల్సింది. ఇంకా అసలు మెయిన్ కాలువకే పూర్తి కాలే, ఇంకా పాలేరు దాకా మెయిన్ కాలువ తీస్తే ఉపయోగం లేదు. నీళ్ళు పొలాలకు రావాలంటే డిస్ట్రిబ్యూటరీ కాలువలు కావాలి, దానికి ఆరు వేల ఎకరాల భూసేకరణ అవసరం ఉంది. అది కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇచ్చిన బడ్జెట్ కూడా రెండు రెండు వేల కోట్లతో మొదలుపెట్టిన బడ్జెట్ ప్రారంభంలో ఇవాళకి దాదాపు ఇరవై వేల కోట్లు చేరింది. అది పూర్తి కావటం లేదు, ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం. దీనికోసం రాబోయే కాలంలో దీని మీద కూడా దీన్ని సాధించడం కోసం మరొక ఉద్యమాన్ని కూడా మేము జిల్లాలో ప్రారంభిస్తాం. ప్రభుత్వం ఒక స్పందన చూసి దీంతోపాటు ఖమ్మం జిల్లా విడిపోయిన తర్వాత ఖమ్మం జిల్లా పరిశ్రమలు లేవు. ఉన్నప్పుడు గ్రానైట్ పరిశ్రమ ఉంది. ఆ గ్రానైట్ పరిశ్రమ కూడా చాలా అది సంక్షోభంలో ఉంది. ప్రభుత్వాలు వాటికి ఇవ్వాల్సినటువంటి రాయల్టీలు ఇవ్వటం లేదు, రాయితీలు ఇవ్వటం లేదు, సబ్సిడీలు ఇవ్వటం లేదు, ట్యాక్సులు పెంచారు. దాంతో చాలామంది మూతేసే పరిస్థితి వచ్చింది. అంటే వాటికి సదుపాయాలు కల్పి నిలబెట్టడంతో పాటు జిల్లాలో వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెట్టాలి. ఇక్కడ మనకి ఇంకేరే సోర్స్ లేవు, వ్యవసాయం ఒకటే ఉంది కాబట్టి వ్యవసాయ అనుబంధ పరిశ్రమల్ని జిల్లాలో పెట్టడం ద్వారా కాటన్ ఇండస్ట్రీ పెట్టవచ్చు, టెక్స్టైల్ ఇండస్ట్రీ కూడా పెట్టవచ్చు. ఇక్కడ మన దగ్గర జిల్లాలో కాటన్ పండుతూ ఉంది, చిల్లి పండుతుంది మన దగ్గర, మిర్చి కూడా. ఇప్పుడు చైనా వాళ్ళు కంపెనీ కూడా పెట్టారు, ఒకటి ఆయిల్ తీస్తూ ఉన్నారు. దాని కూడా ఇంకా అటువంటి ఇంకా డెవలప్ చేయడం ద్వారా మిర్చికి డిమాండ్ పెంచే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అట్లా పెట్టడం ద్వారా జిల్లాలో వస్తున్నటువంటి యూత్కి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఉపాధి పెరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. వ్యవసాయ అనుబంధ ఇండస్ట్రీ వస్తే వ్యవసాయ రంగం కూడా బాగా బాగా అవకాశం ఉంది. మరొకటి యూనివర్సిటీ ఒకటి ఖమ్మం జిల్లాలో ఇది ఎడ్యుకేషన్ హబ్గా మారింది చుట్టూ జిల్లాలకి. కొత్తగూడెం కానీ, మానుకోట కానీ, ఇటు సూర్యాపేట కానీ జిల్లాల మధ్యలో మన జిల్లా పెద్ద కేంద్రంగా మారింది, వైద్య కేంద్రంగా మారింది, విద్యా కేంద్రంగా మారింది. కాబట్టి ఇక్కడ యూనివర్సిటీ, జనరల్ యూనివర్సిటీ ఒకటి ఖమ్మానికి కావాలి. చాలా కాలంగా డిమాండ్ ఉంది, చేస్తూ ఉన్నాం దీని మీద, దీనికోసం. దీంతోపాటు ఖమ్మంలో హాస్పిటల్, మెడికల్ కాలేజ్ వచ్చింది. కానీ గత రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ఒక వాగ్దానం చేశాడు, నిమ్స్ అంత స్థాయిలో పెడతాం ఖమ్మంలో హాస్పిటల్ని. వరంగల్ కూడా కట్టారు. ఖమ్మంలో అలాంటి చేయడం హైదరాబాద్ దాకా పోయే అవసరం లేకుండా పేదలకు వైద్యం అందాలంటే, నాణ్యమైనటువంటి వైద్యం అందాలంటే ఖమ్మంలో నిమ్స్ స్థలాలో స్థాయిలో ఒక వైద్యశాల ఏర్పాటు చేస్తే ఈ చుట్టూ మూడు నాలుగు జిల్లాలకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. హైదరాబాద్ ఒత్తిడి కూడా తగ్గే అవకాశం ఉంది కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటుంది. దీనికోసం కూడా చే చేసే అవకాశం ఉంది. అట్లాగే ఇంకా మరిన్ని ఇక్కడ జిల్లాలో ఇంకా ప్రభుత్వం ఇళ్ల స్థలాల సమస్య ప్రధానంగా, ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు ఇవ్వటం లేదు, వాయిదేస్తూ వచ్చారు. గతంలో ఇచ్చిన వాటికి కూడా ఈ ప్రభుత్వం ఇల్లు మంజూరు చేయట్లేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి అన్నారు. ఇందిరమ్మ ఇళ్ళని కోసం కూడా రాబోయే కాలంలో మేము ఆందోళన చేస్తాం. ఆరు గ్యారెంటీలు ఇచ్చారు. ముఖ్యంగా రుణమాఫీ పూర్తి కాలేదు, అది పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు పెన్షన్ నాలుగు వేలు పెంచారు, అది ఇంతవరకు లేదు. రెండున్నర వేల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తామని చెప్పన్నారు, అది అమలు చేయడం లేదు. ఆరు గ్యారెంటీలో రెండే అమలు జరుగుతున్నాయి. ఒకటి ఉచిత విద్యుత్ ఒకటి, అది అరకొరగనే గ్యాస్ సబ్సిడీ. ఈ రెండు కూడా రేషన్ కార్డులు లేవు చాలామంది. ముఖ్యంగా రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఈ పథకాలు అందుబాటులోకి రావడం లేదు ఎక్కువ మందికి. ఒకటే ఒకటి బాగా హండ్రెడ్ పర్సెంట్ అమలు అయ్యేదంటే బస్సు, ఉచిత బస్సు ప్రయాణం నడుస్తుంది. మిగతా రెండు మాత్రం అరకొరగా అమలు అవుతున్నాయి. ఇంకా మిగతా అసలు ఇంకా అమలు కావటం లేదు. కాబట్టి వీటి కోసం ఆరు గ్యారెంటీలను అమలు చేయడం కోసం, ఇతర హామీల్ని అమలు చేయడం కోసం రాబోయే కాలంలో కూడా ఈ జిల్లా అది మహాసభలో చర్చిస్తాం, కార్యాచరణ రూపొందిస్తాం, వాటి కోసం ఆందోళన నిర్వహిస్తాం.
కఠిన పోరాటం చేస్తాం ఎన్నికల పోరాటంలో. అయితే పంచాయతీ అనేది ఒక రాజకీయ ఆధారంగా జరుగుతున్న ఎన్నికలు, ఇవి పార్టీ సింబల్స్ ఉండవు. పైగా స్థానిక ఎన్నికలు స్థానిక సమస్యలు ప్రధానంగా ముందుకు వస్తాయి. స్థానిక వైరుధ్యాలు కానీ స్థానిక సమస్యలు కానీ ఉంటుంది. అది దాంట్లో ఒక బీజేపీ మినహాయించి కలిసి వచ్చే శక్తులు ఎవరైనా సరే కలుపుకొని పోవడానికి అభ్యంతరం లేదు. స్థానిక ఎన్నికల్లో ప్రజలు కాస్త సమస్య స్థానిక సంస్థల్లో ఉంటేనే గట్టిగా ప్రభుత్వ అధికారంలో చేయడం కానీ సమస్య పరిష్కారం కానీ ఫైట్ చేసే అవకాశం. అధికార పార్టీతో వాళ్ళు ఏం మాట్లాడలేరు. అధికార పార్టీ వాళ్ళే స్థానిక ఎన్నికలు గెలిస్తే ప్రభుత్వం పైన వాళ్ళు విమర్శ చేయరు, ఏమో కనీసం స్పందించరు, అడిగే ధైర్యం కూడా చేయరు. కాబట్టి ప్రతిపక్షాలు వామపక్షాలు గెలిస్తేనే ఖమ్మం జిల్లాలో స్థానిక సంస్థలు ఎక్కువ స్థానాలు గెలిస్తే జిల్లా అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దానికోసం ప్రయత్నం చేస్తాం.
బీఆర్ఎస్తో కూడా కలిసి చేస్తారా? బీఆర్ఎస్తో కూడా కలిసిపోదాం.
స్థానిక ఎన్నికలు మన జిల్లా స్థాయిలో ఉండదు నిర్ణయం, మండల స్థాయిలో ఉండదు.
ప్రతిపక్షం అంటే కాంగ్రెస్ మినహాయించి
ఒక దగ్గర కాంగ్రెస్తో కలుపుతాం అనుకోండి, దగ్గర ఆ గ్రామంలో కాంగ్రెస్ సిపిఎం మధ్య వైరుధ్యం ఉంటుంది, కలిసి ఉండదు. లేకపోతే బీఆర్ఎస్తో కలుపుతాం అనుకోండి, ఆ గ్రామంలో బీఆర్ఎస్తో తగాదు ఉంటుంది.
బీఆర్ఎస్లో దీంట్లో దాంట్లో ఉన్నోళ్ళే కదా, ఇటు ఇటు ఉన్నోళ్ళే కదా.
అందుకనే లోకల్ బాడీ ఎన్నికలు పైగా పార్టీ సింబల్స్ లేవు, స్థానికంగా వస్తుంటాయి, స్థానిక ఉంటాయి, ఇవి ఉంటాయి. అసం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలైతే అది జిల్లా స్థాయిలో రాజకీయ నిర్ణయాలు జరుగుతాయి. అది ఇంకా అది రాలేదు, ఇంకా వచ్చిన దాన్ని బట్టి అది రాలేదు.
ఈ వామపక్షాలు మళ్ళీ కలిసి పోటీ చేయాలని ఒక ఆలోచన ఉందా అంటున్నారు.
అది ఫస్ట్ ప్రియారిటీ వామపక్షాలు ఉంటాయి. అయితే వామపక్షాలు కలిసి చేయాలని కూడా కొన్ని గ్రామాల్లో వామపక్షం తాగదనుకుని వాళ్ళు కలిసి పనిచేయడం కుదరదు. పై స్థాయి ఎన్నికలేరు, ఒక ఊళ్ళో జరిగే ఎన్నికలు కాబట్టి ఆ ఊళ్ళో ఒక దగ్గర సిపిఎం సిపిఎం మధ్య సిపిఐ మధ్య తగాదు అనుకోండి, కలిసి యాక్షన్ పోటీ చేయడం కుదరదు. అది దాన్ని పై స్థాయి నిర్ణయం చేయలేము అలాంటి లోకల్ ఎన్నికలను.
అన్న, you ask one question. జనరల్గా తెలంగాణ సమాజంలో వందకి అరవై శాతం బీసీలు ఉన్నారు. సిపిఎం స్టాండ్ అయింది బీసీ పాలసీ మీద. వాళ్ళు మేము వెనకబడి ఉన్నాం ఈ సమాజంలోనే బీసీలు అనుకుంటా ఉన్నారు.
అందుకే కులగణన కూడా సపోర్ట్ చేస్తుంది జరపాలనేది. కులగణన నిర్వహించడం ద్వారానే దాని ఆధారంగానే రిజర్వేషన్లు కానీ ఈ సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వ పథకాలు అమలు చేయడం కోసం జనాభా ఏందని తేలాలి, దానికోసమే అది చేయాలని డిమాండ్. బీజేపీ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, స్పందించడం లేదు. సరే, మన రాష్ట్రంలో కాంగ్రెస్ చేస్తుంది, కాంగ్రెస్ చేసినా పెద్ద ఉపయోగం లేదు. అదే లోకల్ బాడీ ఎన్నికల వరకు పనికి వస్తుంది తప్ప దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు మార్పు జరగాలన్నా బీసీల అభివృద్ధి కోసం కేంద్ర స్థాయిలో నిర్ణయాలు జరగాలని కూడా జనాభా కులగణన జరగాలి. అది దానికి బీజేపీ సుముఖంగా లేదు. మిగతా అన్ని పక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి, కాంగ్రెస్తో సహా రావాలనేది. మేము గతంలో చాలా పెద్ద ఎత్తున చేసాం.
సామాజిక సమస్యల మీద దాదాపు రెండు వేల పదిహేడు నుంచి దాదాపు ఇరవై దాకా, దానికి కరోనా వచ్చేదాకా వాటి మీదనే ఉద్యమాలు, ప్రైవేట్ రంగం రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి దానికోసం ఒక వేదిక పెట్టాం, ప్రైవేట్ రిజర్వేషన్ పిఆర్ పిఆర్పి అని చెప్పేసి. అట్లాగే జనాభా ప్రాతిపదికనే ఇవన్నీ ఇవ్వాలని చెప్పేసి కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని, వాటి నిధులు కేటాయించాలని ఇవన్నీ చేశాం.
మీ పార్టీ పదవుల్లో కూడా అమలు చేస్తారా బీసీ? ఒకవేళ గణన పూర్తయితే రిజర్వేషన్లు అనేవి పార్టీ పదవుల్లో కూడా అమలు చేస్తారా?
ఖచ్చితంగా రిజర్వేషన్ సిస్టమ్ పార్టీలో ఉండదు. పార్టీ ఏంటంటే పార్టీలో బీసీఏ ఓసీఏ కాదు, దాని ఒకటి. ఇంకోటి ఏంటంటే పైనుంచి రిజర్వేషన్ పార్టీ సిస్టమ్ ఏంటంటే ఇప్పుడు పైనుంచి కమిటీలు ఎన్నుకునే పద్ధతి లేదు. ఇతర పార్టీలాగా పైనుంచి నామినేట్ చేసి సెక్రటరీ అని చెప్పి ఎక్కడేం లేదు. మొత్తం మహాసభని మహాసభ అంతా కమిటీని ఎన్నుకుంటుంది. ఎన్నికైన కమిటీ సభ్యులు కార్యదర్శి ఎన్నుకుంటారు. కాంటెస్ట్ జరుగుతుంది. అయితే ఒకటి మాత్రం తీసు పార్టీ ఏంటంటే కమిటీల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ మహిళలు ఉండాలి ఖచ్చితంగా, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీలు ఉండాలి, టెన్ పర్సెంట్ యూత్ ఉండాలి. ఇది కంపల్సరీ చేశారు. ఇది అమలు జరుగుతుంది.